ఉంచి నీ కొరకు నిర్దోషులుగా నిలబడే భాగ్యం ప్రతి వారికి మీరు దయచేయండి. మీకు వందనములు, స్తోత్రము తండ్రి. ఇదిగో తండ్రి, నీ మాటలు విత్తున్న నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకా నీ పరిచర్యలు ఇంకా వాడబడి అనేక ఆత్మలు నీ వైపు ఆకర్షించి నీ కొరకు నిలబెట్టే భాగ్యం నాకు అనుగ్రహించండి. త్వరలో నాయన ఇండియా దేశంలో కూడా మరి సంఘాన్ని ఏర్పరచాలని కోరుకుంటున్నాను. నాయన, నేను ఏర్పరచేది ఏర్పరచబడదు, మీరు ఏర్పరచబడితేనే ఆ సంఘం ఏర్పరచబడుతుంది. అనేక మంది కూడా మీరే సమకూర్చండి. మరి నాయన, మరి ఆ మందిరం స్థలం కొనడానికి, మందిరం కట్టడానికి, మరి ప్రతి విషయంలో మీ కాపుదల మీ సన్నిధి మాతో ఉంచాలి. మరి అలాగైతేనే మేము ఎదరికెళ్ళగలుగుతాం. మరి మీ చిత్తం మీ ఏర్పాటు.
నేనేమంటా అంటే, ఇప్పుడు మీ ఫ్రెండ్ ఉందే, ఆ ఫ్రెండ్ కూడా మొన్నటిదాకా గుడికి వెళ్ళిందే.
హ్మ్.
నీకు అర్థమైందా? వాళ్ళకి బ్రెయిన్ పని చేయక ఏది చదవక అందులోకి వెళ్ళిపోయి నెత్తి మీద గుడ్డ వేసుకుని పాట పాడతారు. ఏం పాట పాడతారు తెలుసా పాట?
చిన్న గర్ల్.
పాపులము మేము. ఇది ఓల్డ్ సాంగ్.
ఆ!
కొత్త సాంగ్ తెలుసా? ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు.